చప్పట్లతో మన హర్షాతిరేకాన్ని వ్యక్తం చేద్దాం. చప్పట్లు చాలా చప్పగా ఉన్నాయి. ఆ చప్పట్ల హోరులో ముందుకు సాగాలని కోరుకుంటూ, అలాగే ప్రియతమ జిల్లా కలెక్టర్ గారిని కూడా సత్కరించాల్సిందిగా DO గారిని కోరుతున్నాం. గా DO గారిని కోరుతున్నాం. మరొకసారి చప్పట్లతో మన అతిథులకి మన అభివాదాలు తెలియజేద్దాం. రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని అందుకున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులకు మాన్యనీయ mla dr. bhupathi reddy గారి చేతుల మీదుగా సత్కారం జరుగుతుంది. గట్టిగా చప్పట్లతో మన ఆమోదాన్ని తెలియజేద్దాం. వచ్చే సంవత్సరం మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతల యొక్క సంఖ్య పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
సార్ శివన్న శివన్న సార్.
అలాగే హెడ్ మాస్టర్ కేటగిరీలో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని సురేష్ కుమార్ గారు, జిహెచ్ఎం లోకేశ్వర్. దయచేసి ఎవరు రావద్దు, కేవలం అవార్డు గ్రహీత మాత్రమే వేదిక వద్దకు రావాలి. అవార్డు గ్రహీత మాత్రమే వేదిక వద్దకు రావాలి. బంధుమిత్రులు ఎవరు కూడా స్టేజ్ మీదకి రావద్దు, ఎందుకంటే ఫోటోలు సరిగ్గా రావు, చాలా ఇబ్బంది ఏర్పడింది కాబట్టి గమనించాల్సిందిగా కోరుతూ సురేష్ కుమార్ గారిని, అలాగే Z P H S Mamidipalli gazetted head master T Ravinder గారిని సన్మానం రావాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ అయిపోతుంది. ఇది అయిపోయినాక జరుపు మిడిల్. అదే సార్ దిగో సార్.
మామిడిపల్లి గెజిటెడ్ హెడ్ మాస్టర్ రవీందర్ గారిని సత్కారం స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి తర్వాత జెడ్పీహెచ్ఎస్ కోనాపూర్ పిజిహెచ్ సిహెచ్ రాంప్రసాద్ గారిని సన్మానం స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రవీందర్ సార్ తర్వాత రాంప్రసాద్ గారు, రవీందర్ గారు, వారి తర్వాత రాంప్రసాద్ గారు. అందరూ కూడా ఈ ఫోటోలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మిగిలిన వాళ్ళందరూ కూడా సహకరించాలి.
అరే ఆగ్రా ఆయనకేమో.
కొంచెం వెనకకు రండి.